ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ దగ్గర రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇలాగా ఈ చిన్న చిన్న వీడియోస్ తయారు చేసి మీకు పంపించడానికి దేవుడు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ప్రభువును స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను. కాకినాడలో జరుగుతున్న పరిచర్య, Wesley Prayer House ద్వారా జరుగుతున్న పరిచర్యను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పరిచర్య ద్వారా అనేక చోట్ల సువార్త ప్రకటించడానికి దేవుడు అనుగ్రహిస్తున్న ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఒక రోజున ఒక వృద్ధురాలు బస్సులో ప్రయాణం చేస్తుంది. ఇద్దరు కూర్చునే స్థలమే ఉంది. ఆ తల్లిగారు కూర్చున్నారు, వృద్ధురాలు ఆ సీట్లో కూర్చున్నారు. తనకున్న బ్యాగ్ని ఒళ్ళో పెట్టి కూర్చున్నారు. ఈలోపు ఇద్దరు స్టూడెంట్స్ ఆడపిల్లలు వచ్చారు, గబగబ ఎక్కారు. పక్కన ఒకే ఒకరు కూర్చునే స్థలం ఉంది. అయితే ఈ వృద్ధురాల్ని పక్కకు తోసేసి జరుగు అని చెప్పి ఆ ఇద్దరు కూర్చుంటాక ప్రయత్నం చేశారు. వృద్ధురాలకి చాలా అసౌకర్యంగా ఉంది. అయినా సరే ఏం మాట్లాడట్లేదు, నవ్వుతా ఉంది. వాళ్ళు తోస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్స్ తీసుకొచ్చి ఒళ్ళో పెట్టుకున్నారు. ఆ తల్లిగారికి తగులుతుంది. అయినా వృద్ధురాలు ఏం మాట్లాడట్లేదు, నవ్వుతూనే ఉంది. ఆ అరగంట సేపు ప్రయాణం ఉంటుంది, లేక నలభై ఐదు నిమిషాల ప్రయాణం ఉంటుంది. ఈ ప్రయాణంలో ఆ బస్సులో చాలా మంది దెబ్బలాడుకుంటున్నారు, సీట్ నాది అంటున్నారు, టవల్ వేశారు, చాలా చాలా గొడవాడుతున్నారు. ఆ కండక్టర్ని పిలిచారు, ఇదిగోండి వీళ్ళు అలా వీళ్ళు చేస్తున్నారు, అలా చేస్తున్నారు. ఈ ప్రయాణం ఎంతసేపు అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఓన్లీ. నలభై ఐదు నిమిషాల ప్రయాణానికి ఆ బస్సు కేకలు పెడుతున్నారు, అరుచుకుంటున్నారు. కానీ ఈ వృద్ధురాలు మటుకు ఆ పక్కన అలా కూర్చుంది. ఆ ఇద్దరు పిల్లలు ఒకే సీట్లో అడ్జస్ట్ అయిపోయి ఆ ఆ వృద్ధురాలి పక్క గెంటుతున్నారు. అయినప్పటికీ ఆ తల్లి నవ్వుతానే ఉంది. ఇంకా వచ్చేసింది దిగవలసిన స్థలానికి. ముగ్గురు దిగిపోయారు. దిగిపోయిన తర్వాత ఆ వృద్ధురాల్ని కొంచెం బాధపడ్డారు, చదువుకునే పిల్లలు కదా, చాలా కొంచెం బాధపడి అడిగారు, ఏమమ్మా మేము కొంచెం నీకు అసౌకర్యాన్ని కలిగించినట్టున్నా మీకు, అయితే మీరు ఒక్క మాట మాట్లాడలేదు, నవ్వుతానే ఉన్నారు ఎందుకు అని అంటుంటే ఆ తల్లి అన్నదంట, తల్లి మన ప్రయాణం ఎంతసేపు అమ్మా? నలభై ఐదు నిమిషాలు లేక అరగంట, ముప్పై ఐదు నలభై ఐదు నిమిషాల్లో మనం దిగిపోయామే. ఈ ప్రయాణం చాలా కొద్దిసేపే ప్రయాణం. ఈ కొద్దిసేపు ప్రయాణానికి మనము కొట్టుకుని తిట్టుకుని అరుసుకుని ఆ ప్రశాంతత లేకుండా ప్రయాణం చేయడం ఎంతవరకు సబబు? అందుకని నేనేం చేస్తానంటే, మీరు ఎంత నన్ను తిప్పలు పెట్టినా లేక కొంచెం ఇరుకుగా నన్ను జరిపేసి నన్ను మూల గెంటేసినా సరే నేను మట్టుకు నవ్వుతానే ఉన్నాను. ఎందుకంటే నాలో ప్రశాంతత కావాలి నాకు.
శాంతిగా ఉండాలి, మంచిగా ఉండాలి అని నా ఉద్దేశము. నేను గొడవ పెట్టుకుంటానికి ఇష్టపడను. మన ప్రయాణం చాలా కొద్దిసేపే. నిజమే, బైబిల్లో ఒక మాట రాయబడ్డది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఒక మాట రాయబడ్డది. ఆ మాట ఏంటంటే, పదకొండో అధ్యాయంలో రాయబడ్డది, తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై ఉన్నారు, మృతి పొందారు. పౌలు భక్తుడు చెప్తున్నాడు, మనము యాత్రికులమంట. We are travellers. ఒక చోటు నుంచి వేరే చోటుకి ప్రయాణం చేసే ట్రావెలర్స్, ప్రయాణం చేసే వాళ్ళము. కొద్దిసేపులు దిగిపోతాం. ఈ యొక్క జీవిత ప్రయాణం కొద్ది కాలమే అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కొద్ది కాలం, ఎంతోసేపు ఉండదు. ఈ కొద్ది కాలములోనే చాలా మంది గొడవలు, సమస్యలు, ఆ కొట్లాట్లు, కోర్టు కేసులు, ప్రతి చిన్ని దానికి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, సమస్యలు సృష్టించుకుంటాము. వద్దు. ఈ కొద్ది కాలం మనం ప్రశాంతంగా జీవించాలని దేవుడు కోరుతున్నాడు. సమాధానం కలిగి జీవించాలని యేసయ్య కోరుతున్నాడు. కాబట్టి ఈశ్వరుడు చెప్పారు, సమాధానము పరుచువారు ధన్యులు రాయబడ్డది. కాబట్టి శాంతితో, సమాధానంతో, సంతోషముతో ఈ యాత్రను కొనసాగించాలి, ప్రయాణాన్ని కొనసాగించాలి. ఒక చోట నుంచి వేరే చోటుకు ప్రయాణం చేస్తుంటే నలభై ఐదు నిమిషాల ప్రయాణానికి కొట్లాడుకుంటున్నారు. ఈ జీవిత ప్రయాణం కూడా కొద్దిసేపే, యాభై అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటది. సమాధానముతో మనం ప్రయాణం చేయాలని యేసయ్య కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ రీసెంట్గా నేను ఒక జరిగిన సంఘటన చూశాను, నాకు ఆశ్చర్యం వేసింది కూడా. హైదరాబాద్లో చాలా చదువుకున్న వారు, వాళ్ళు చాలా పెద్దవారు, ధనికులు. అపార్ట్మెంట్లో ఆ పార్కింగ్ ప్లేస్లో కొంచెం బండికి తగిలిందంట. పార్కింగ్ చేసేటప్పుడు బండి తగిలిందంట, వారి కారుకి తగిలిందో బండికి తగిలిందో ఏదో అయ్యింది. జరిగిన సంగతి చెప్పమంటారా? ఆ తగిలిందని చెప్పి ఆ కారు ఓనరు కిందకు దిగి, నా బండికి నా కారుకు తగిలిస్తావా నువ్వు అని గుద్దేసాడంట. గుడ్ల మీద గుద్దుతుంటే ఆ వీడియో కూడా చూస్తుంటారు మీరు, చాలా మంది తెలుస్తుంటది. అక్కడికక్కడ కుప్పకూలిపోయి చచ్చిపోయాడు. జరిగింది ఒక్క చిన్న బండికి జరిగిన సంఘటన. సర్దుకోవచ్చు కొంచెం, అయ్యో తగిలిందండి సారీ అని చెప్పొచ్చు. కానీ వాళ్ళకి అహం ఎక్కువైపోయింది, ఈగో ఎక్కువైపోయింది, నేను ఎందుకు సారీ చెప్పాలి. జరిగిందండి. చివరికి అతను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఓ ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు జైలు వేస్తుంటారు. చంపేశాడు, గుద్దితే చచ్చిపోయాడు అతను. అతను ధనికుడే, చాలా ఉన్నవాడు, చదువుకున్నవాడు. కాబట్టి ప్రశాంతతగా జీవించాలని దేవుడు కోరుతున్నాడు, సమాధానంతో జీవించాలని. మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉన్నాయి? సమస్యలతో ఉన్నాయా? అత్త కోడలకి సమస్య, ప్రతి చిన్ని దానికి సర్దుకోలేదు. అత్తగారు సర్దుకోలేదు, కోడలు సర్దుకోలేదు, తల్లి సర్దుకోలేదు. ఒక్కొక్కసారి కుమార్తెల మీద, కొడుకుల మీద, భర్త మీద అరుస్తూ ఉంటారు. మనం సర్దుకోవాలి. ఈ ప్రయాణం కొద్ది కాలమే. ఈ ప్రయాణం కొద్ది కాల ప్రయాణము ప్రశాంతతగా, ట్రాంక్విలిటీ, ప్రశాంతంగా ప్రయాణం చేయాలని దేవుడు కోరుతుంటే చాలా మంది చేసే పని ఏంటంటే సమస్యలు సృష్టించుకుంటా ఉంటారు, కావలసుకుని చేస్తూ ఉంటారు.
తల్లి, తండ్రి, బిడ్డలు మీరు అలా ఉండటానికి వీల్లేదు. మనం ప్రశాంతంగా జీవించాలి. యేసు ప్రభు చెప్పిన మాటలు, నేనిచ్చే సమాధానం, నేనిచ్చే శాంతి అంటున్నాడు ఆయన. ఆయన శాంతిని అనుగ్రహించడానికి వచ్చారు. దెబ్బలాడుకుంటానికి, కొట్లాడుకుంటానికి వీలు లేదు అని యేసయ్య కోరుతున్నాడు. కాబట్టి ఈరోజు ఆ వృద్ధురాలు చెప్పిన మాటలు విన్నప్పుడు నాకు ఆశ్చర్యమైంది. కొద్దిసేపే అమ్మా ప్రయాణము, ఈ ప్రయాణంలో మనం ఎందుకమ్మా సర్దుకుందాము, ఇది దిగిపోయాం కదా, అయిపోయింది, నలభై ఐదు నిమిషాలు అయిపోయింది, దీనికోసం బీపీ షుగర్లు పెంచుకుంటాం ఎందుకు? ఆ బీపీ వచ్చుకుని కొట్టుకుని అరుచుకుంటూ వలన ఉపయోగం లేదు అన్నది. నిజమే, మన క్రైస్తవ జీవితం కూడా ఒక ప్రయాణం లాంటిది. నీ ఇరుగు పొరుగు వారితో సమాధానం కలిగి ఉండు, దెబ్బలాడుకోవద్దు. నీ ఎదురింటి వాళ్ళతోటి, పక్కింటి వారితోటి, లేక ఇరుగు పొరుగు వారితో సమాధానం కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మంచిగా కోరుకునే వారికి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? మనం యాత్రికులము, ప్రయాణికులము కాబట్టి ప్రయాణం చేస్తాము, కొద్దిసేపులో దిగిపోతాము. కాబట్టి ఈరోజు నువ్వు ప్రశాంతత కలిగి జీవించాలని ఈ లోక యాత్ర మనం ఊహించేస్తాము. ఒక గమ్యం ఉంది మనకి, పరలోకమైన గమ్యం ఉంది, అక్కడికి చేరాలి. కాబట్టి దానికోసం పరలోకం వైపు చూస్తూ గురి యొద్దకే మనం పరిగెట్టాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఆ వృద్ధురాలి యొక్క మాటలు విన్నప్పుడు మరి నీకు కూడా మార్పు రావాలని, సమాధానం శాంతితో నువ్వు గడపాలని, జీవిత యాత్ర కొనసాగించాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.